Jagtial పట్టణంలోని నలభై రెండవ వార్డులో స్వతంత్ర అభ్యర్థి బీట్ల ప్రకాష్ మద్దతుగా మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి ప్రచారంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏసీ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన అన్నారు. ఏ పార్టీ అయినా పనిచేసే వారికే టికెట్ ఇవ్వాలని, ఓడినా గెలిచినా మీ మధ్యనే ఉన్న కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేసినా అని ప్రకాష్ అన్నారు. జీవన్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఒంటరిగా పోరాటం చేసిన తల వంచలేదని, శాసనమండలి నాయకుడిగా పోరాటం చేశానని, ఏనాడు పార్టీ జెండా విడవలేదని, అంబేద్కర్ అందించిన రాజ్యాంగం అనుగుణంగా నడుస్తుందని, అభివృద్ధి పౌరుల హక్కని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
లేదు సార్, కనబడతలేడు. ఆ.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఆ, చెప్పు.
తమ్మి.
అన్న, ఇది కొంచెంసేపు.
మన నలభై రెండో వార్డు తల్లి, ఇక్కడికి ఏదైతుందో మన సోదరుడు బిట్ల ప్రకాష్. నా వాస్తవంగా నాకు నలభై ఏళ్ళ సోపతవ్వ, అది చదువుకున్న పిల్లలు అప్పటికెళ్ళి. ఇప్పుడు మన పండశంకర్ చెప్పింది కదా, వెనుకడ వీళ్ళు ఏదైతుందో నేను మొదటిసారి పోటీ చేసినప్పుడు గోడలు రాసిందవ్వ. అప్పటికెళ్ళి నాకు ప్రకాష్తోని సాన్నిహిత్యం. అని ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ బాలాజీ టాకీస్ వాడాలా, కాంగ్రెస్ అంటేనే ప్రకాష్, ప్రకాష్ అంటేనే కాంగ్రెస్. తర్వాత ఆయనకు సోపతి కృష్ణ వచ్చింది, తర్వాత ఆయనకు సోపతి కృష్ణ వచ్చింది. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా పోలింగ్ బూత్ కాడ కానీ, ఏజెంట్ కానీ, ప్రచారం కానీ, డోర్ టు డోర్ కానీ, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ చేపట్టే ఏ కార్యక్రమం అయినా ఇవాళ ఏదైతుందో ముందుండి మరి జెండా మోసిన వాళ్ళు ఏదైతుందో మన ప్రకాష్, తర్వాత కృష్ణ అని చెప్పండి. వీళ్ళ వాస్తవంగా టికెట్ ఎవరు ఆశిస్తారబ్బా? ఏ రాజకీయ పార్టీ కానీ ఆ పార్టీకి పనిచేసిన టికెట్ రావాలని కోరుకుంటాం, ఏ పార్టీ కానీ తల్లి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో నా సుదీర్ఘ ప్రజా జీవితంలో నాలుగు దశాబ్దాలు అబ్బా, నాలుగు ఏళ్ళు నన్ను చూస్తుండు తల్లి. మన ప్రకాషే కాంగ్రెస్ అభ్యర్థిని రాసుకుని నామినేషన్ వేసిండబ్బా. న్యాయంగా నాకు కాంగ్రెస్ అభ్యర్థులు చేయి రావాలి. ఆడవాడు చెయ్యెత్తుకపోయి వాడెవడు బీఫామ్ వేసుకున్నాడు. అప్పుడు ఏం చేస్తారు? నీ చెయ్యి నీది లేదురా, అది ఎత్తుకపోయిండు, మరి సంగతి ఏంటి అని నువ్వు ఈయనకి ఏసీ డబ్బా ఇచ్చింది. ఇక్కడ ఫాము కాంగ్రెస్ నింపేసింది. ఆ బీఫామ్ కూడా ఎత్తుకపోవడంతో ఏదైతుంది దొంగ ఇలా ప్రకాష్ ఏదైతున్నదో పాపానికి ఏసీ గుర్తు డబ్బా వచ్చింది. మనం సమర్థిద్దామా లేదు తల్లి? అవునమ్మా, మన గుర్తేంది? గట్టిగా పొరిగి గాడి పోయి మన అటు ఇటు చూస్తారా? ఆ మరి గదే అంటున్నా, మన గుర్తేంది? మనం ఏ గుర్తు కొట్టేద్దాం? మనం ఏ గుర్తు కొట్టేద్దాం? ఏసీ గుర్తు కొట్టేద్దాం. వచ్చిందా? దయచేసి అందరు కూడా ఇగో బిట్ల ప్రకాష్ అన్న ఏసీ గుర్తు తల్లి, మన వాడ కట్టోడు. ఏ అర్ధరాత్రి అయినా కానీ మిశ్ర గారు కొడితే చెప్తాడబ్బా. మన సేవకుడు అబ్బా ప్రకాష్ ఏదైతుందో మన సేవకుడు ఆయన ఏదైతుందో ఎన్నడూ కూడా పెద్దరికాల కోసం చూడలే. ఇప్పుడే చెప్పిండు శంకర్ పెయింటర్ అని చెప్పని, రంగులు పూసుకుంటా గోడలు సున్నాలు వేసుకుంటా గోడలు రాసినోడు అన్నాడు. ఇవాళ ఏదైతుందో మన దేవుడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఆయన పోటీ చేసే అవకాశం రావటము, అది ఏదైతుందో మరి ఆ చేయి గుర్తు దొంగలు ఎత్తుకపోడుతూ ఏదైతున్నదో ఇలా ఏసీ గుర్తు డబ్బొచ్చింది. అందరూ కూడా ఏసీ గుర్తు మద్దతు తెలిపి అత్యమేత గెలిపాలని కోరుతున్నారు తల్లి. జై హింద్.